నమస్కారం, నేను మీ విక్రమ్ పోల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతలు వైఎస్ షర్మిలకి ఇవ్వటం దాదాపుగా ఖాయమైంది. ఇక నేడో రేపో మంచి రోజు చూసుకొని ఆమె పేరును ప్రకటించేటువంటి అవకాశం ఉంది. ఈ స ఈ విషయానికి సంబంధించి ఇప్పటికే చాలామంది సీనియర్లని ఢిల్లీ పిలిపించి కాంగ్రెస్ అధిష్టానం మాట్లాడినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఎవరికి కూడా ఎటువంటి అభ్యంతరం లేదు షర్మిల గారి నాయకత్వంలో పనిచేయటానికని తెలుస్తున్నది. ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి గిడుగు రుద్రరాజు గారు కూడా అధిష్టానం చెప్పినట్టుగానే మేము నడుచుకుంటాము అని వారు కూడా ప్రకటన చేశారు. ఇక ఇప్పుడు మిగిలిందల్లా రాష్ట్ర కాంగ్రెస్ ఏ మేరకు బలోపేతం అవుతుంది, అదేవిధంగా అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీని షర్మిల గారు ఏ విధంగా ఢీకొనబోతున్నారనే దాని మీదనే చర్చ ఉన్నది. ఇక ఆమె నియామకం అనేది ఇక కేవలం ఒక సాంకేతిక పరమైనటువంటి అంశం మాత్రమే. మంచి రోజు చూసుకొని ఆమె నియామకం అనేటువంటిది ప్రకటన జరగటం చాలా ఖాయంగా తేలిపోతున్నది. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే అధికారంలో ఉన్నది సొంత అన్న, ప్రతిపక్షంలో ఉన్నది చెల్లెలు. దాదాపు ఐదేళ్ల క్రితం అన్నగారి గెలుపు కోసం చెల్లెలు పనిచేశారు, పాదయాత్ర చేశారు. అన్నగారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నప్పుడు ఆయన తరఫున, పార్టీ తరఫున, ఆయన పార్టీ కోసం షర్మిల గారు ప్రచారం చేశారు, గెలిపించమని కోరారు. అన్న వదిలిన బాణం అని తనను తాను అభివర్ణించుకున్నారు. కానీ ఐదేళ్లు తిరిగిన తర్వాత వారిద్దరి మధ్య సంబంధాలు అంత సవ్యంగా లేవు. కారణాలు ఏవైనా కావచ్చు. ప్రస్తుతం ఎడముఖం పెడముఖంగా వారిద్దరూ వ్యవహరిస్తున్నట్లుగా కనబడుతున్నది. ముఖ్యంగా వారి తండ్రి గారు వర్ధంతి, జయంతి సందర్భాల్లో కూడా వారు కలుసుకునేటువంటి సందర్భాలు తక్కువైపోయినాయి. ఈ నేపథ్యంలో షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ సారథ్య బాధ్యత వహించిన తర్వాత అన్నగారిని, అన్నగారి పార్టీని, అన్నగారి పరిపాలనని స్పేర్ చేసేటువంటి అవకాశం లేదు అని అందరూ అంటున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా బలోపేతం అవుతుంది, అవటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి పార్టీలను చూసినట్లయితే వైఎస్ఆర్సీపీలో సిట్టింగ్ ఎమ్మెల్యేలకు చాలామందికి సీట్లు ఇవ్వనటువంటి పరిస్థితి. వారు టీడీపీలోకి వెళ్ళేవాళ్ళు కొంతమంది వెళ్తే వెళ్ళొచ్చు, కానీ చాలామందికి టిక్కెట్లు నిరాకరిస్తే వాళ్ళు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో చేరేటువంటి అవకాశం ఉంది. ఇక టీడీపీ విషయానికి వస్తే టీడీపీ జనసేన పొత్తు వల్ల, జనసేనతో పొత్తు పెట్టుకోవటం వల్ల టీడీపీ సిట్టింగ్లు కొంతమందికి స్థానాలు లభించేటువంటి అవకాశం లేదు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నుంచి కొంతమంది నాయకులు వస్తే వాళ్ళకు కూడా అకామిడేట్ చేయాలి. ఇక బీజేపీతో పొత్తు పెట్టుకుంటే బీజేపీకి కూడా కొన్ని సీట్లు ఇవ్వాలి. అందువల్ల కొన్ని నియోజకవర్గాల్లో దాదాపు ఒక ముప్పై నియోజకవర్గాల్లో తమ సొంత అభ్యర్థులకి టికెట్ నిగా నిరాకరించేటువంటి పరిస్థితులు టీడీపీలో ఉన్నాయి. సో వారు కూడా చాలామంది అందులో అందరూ కాకపోయినా కొంతమంది అయినా కాంగ్రెస్ పార్టీలో చేరేటువంటి అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీ వామపక్షాలు, పొత్తు పెట్టుకోవటం కూడా ఖాయమై ఖాయం అయినట్లే నేను చెప్పాలి. ఎందుకంటే ప్రస్తుతం టీడీపీతో వామపక్షాలు జత కలవాలంటే టీడీపీ ఇప్పటికీ కూడా బీజేపీ పట్ల ఒక సాఫ్ట్ స్టాండ్ తీసుకుందనేటువంటి విమర్శ ఉంది. బీజేపీ వస్తే కలిసి పోటీ చేయాలనేటువంటి ఆలోచనలో కూడా టీడీపీ ఉన్నది. టీడీపీ, జనసేన ప్లస్ బీజేపీ ఒకవేళ పొత్తు ఉన్నా లేకపోయినా వామపక్షాలు మాత్రం టీడీపీతో కలిసేటువంటి అవకాశాలు తక్కువ ఉన్నాయి. కా కారణం ఏంటంటే బీజేపీతో టీడీపీ ఒక రకమైనటువంటి ఒప్పందాన్ని, లోపాయి గారి ఒప్పందాన్ని కుదుర్చుకుందా అన్నట్టుగా బిహేవ్ చేస్తుంది తప్ప బీజేపీ విధానాలను ఎక్కడా కూడా ఖండించటం లేదు. అందువల్ల రాష్ట్రంలో బీజేపీ ఇతర పక్షాలని కూడా కాంగ్రెస్తో కలిసేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా వామపక్షాలు కాంగ్రెస్ పార్టీ పొత్తు పెట్టుకుంటాయి. చాలామంది నాయకులు పార్టీలోకి వచ్చి చేరేటువంటి అవకాశం ఉంది. మరోపక్క షర్మిల గారు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతలు స్వీకరిస్తే కొంత మీడియాలో కూడా స్పేస్ పెరుగుతుంది, ఆమెకి ఇంపార్టెన్స్ కూడా పెరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఆమె చేసేటువంటి ప్రకటనలు, పర్యటనలు, అదేవిధంగా బహిరంగ సభలు ఏదైనా కావచ్చు, మీడియాలో అటెన్షన్ డ్రా చేస్తారు. పైగా సబ్జెక్ట్ మీద ఆమెకి గ్రిప్ ఉంది, రాష్ట్రం గురించి ఆమెకు తెలుసు. రాజశేఖర రెడ్డి గారి తనయిగా ఆమెకు ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది ప్రజల్లో. ఒక మహిళ కావటం, సూటిగా స్పష్టంగా మాట్లాడటం, ఒకవేళ అన్నగారిని స్పేర్ చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం మీద విమర్శలు కనుక చేసినట్లయితే దానికి కూడా మీడియా చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర కాంగ్రెస్కి షర్మిల గారు అధ్యక్షురాలు అయితే అది ఉభయతారకంగా ఉంటుంది. అంటే విన్ విన్ సిచ్యుయేషన్. అటు రాష్ట్ర కాంగ్రెస్కి ఉపయోగపడుతుంది ఈ మూవ్, అదేవిధంగా షర్మిల గారి రాజకీయ జీవితానికి కూడా ఇది ఒక కీలక మలుపు అని చెప్పాలి. ఎందుకంటే తెలంగాణలో ఆమె తన అదృష్టాన్ని పరీక్షించుకున్నారు రాజకీయంగా, కానీ సంభవ్ అది కుదరలేదు. పార్టీని విలీనం చేశారు కాంగ్రెస్ పార్టీలో. పైగా తెలంగాణలో ఆమెకి పెద్దగా రోల్ ఉన్నట్టుగా కూడా లేదు. ఎందుకంటే అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా ఎక్కడా కూడా ఆమె ప్రకటన చేయటం లేదు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొలువైన సందర్భంలో కూడా ఆమె వెళ్ళలేదు అక్కడికి. ఎల్బీ స్టేడియంలో జరిగినటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి కూడా ఆమె వెళ్ళలేదు. తెలంగాణలో పార్టీ పెట్టారు, తెలంగాణలో నాలుగు వేల కిలోమీటర్లు ప్రయాణం చేశారు, అంటే పర్యటన చేశారు, పాదయాత్ర చేశారు, కమిటీలు వేసుకున్నారు. ఇన్ని చేసిన తర్వాత కూడా ఆమె తెలుగుదేశంలో కావచ్చు, లేదంటే వైఎస్ఆర్సీపీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ, ఇదా అలాగా అన్ని పార్టీలని కాదనుకొని సొంతంగా ఒక పార్టీ పెట్టుకున్న తర్వాత మళ్ళీ కాంగ్రెస్లో విలీనం కావడంతో ఆమె ఇప్పుడు టెక్నికల్గా ఆమె కాంగ్రెస్ కార్యకర్తగానే భావించాలి. కానీ తెలంగాణ రాజకీయాలకు దూరంగా ఉన్నారు. అటు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఆమె కొంత స్పేస్ వచ్చింది, స్పేస్ ఉంటుంది. కనుక రాష్ట్ర రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో కొంత షర్మిల గారి ప్రవేశంతో కొంత మలుపులు తిరిగేటువంటి అవకాశం అయితే కనపడుతుంది.